బండి సంజయ్ గారు గద్దర్కు పద్మ అవార్డుల విషయంలో కొంచెం సంచలనమైన అంశాలు రేకెత్తించిండు. బీజేపీ కార్యకర్తలు చాలామందిని పుట్టన పెట్టుకున్నటువంటి వ్యక్తులు, ఇటువంటి వాళ్ళకు పద్మ అవార్డులు రావు అన్న రీతిలో తను మాట్లాడిండు. దీనిపైన మీ సమాధానం ఏంది?
బండి సంజయ్ వ్యక్తిగతంగా నాకు బాగా సన్నిహితుడు. బట్ ఈ విషయంలో మాత్రం నేను ఆయన తీవ్రంగా ఖండిస్తున్నా ఆయన వ్యాఖ్యల్ని. గద్దర్ యొక్క ప్రస్థానాన్ని అర్థం చేసుకుని ఉంటే ఆయన అట్లా మాట్లాడకపోయేవాడు. ఆయనకు తెలియదు గద్దర్ అంటే ఏందనేది పూర్తిగా తెలియదు. గద్దర్ అంటే ఒక విప్లవకారుడుగానే గద్దర్ను చూస్తున్నాడు. బట్ గద్దర్ ఎప్పుడో తొంభై ఆరులో రిజైన్ చేశాడు మావోయిస్ట్ పార్టీకి. గద్దర్ లేనిది మలిదశ తెలంగాణ ఉద్యమం లేదు. గద్దర్ లేనిది తెలంగాణ ఉద్యమంలో వచ్చిన ఆటుపోట్లను ఎదుర్కొని కేసీఆర్ గారు తెలంగాణ సాధించిందంటే వెనకాల గద్దర్ది ఒక ప్రత్యక్ష పాత్ర. ధూమ్ధామ్ ఇవాళ సక్సెస్ అయిందంటే దాని వెనకాల గద్దర్ క్రియేట్ చేసింది ఆయన కాకపోవచ్చు, కానీ జానపదాన్ని తెలంగాణ ఉద్యమానికి మలచడంలో ఒక మార్గదర్శి గద్దర్. మొదటి పాట అమ్మా తెలంగాణమా, నన్నుగన్న తల్లుల్లారా, ఇట్లాంటి పాటలన్నీ కూడా గద్దర్ రాసిన తర్వాతనే ఆ ఆ ప్రస్థానంలోనే మిగతా వాళ్ళంతా పుట్టుకొచ్చారు.
ఓకే.
అంటే గొప్ప కవిత్వం అందెశ్రీ సొంతం కావచ్చు, గూడంజన సొంతం కావచ్చు, గూడంజన కూడా సమకాలీకుడు గద్దర్కి.
ఓకే.
బట్ మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఈ జానపదాన్ని తెలంగాణకు అనుకూలంగా మలచడంలో గద్దరు మొదటి వ్యక్తి. మిగతా వాళ్ళందరూ కూడా ఆయనతో ప్రభావితమైన వాళ్ళే. ఈ రోజు వరకు వరంగల్ శ్రీను కావచ్చు, మిట్టపల్లి సురేందర్ కావచ్చు, కోదాటి శ్రీను కావచ్చు, ఎవరి పేరున తీసుకోండి మీరు, అందరి మీద గద్దర్ ముద్ర ఉంది.
ఓకే.
గద్దర్ను అభిమానించాల్సింది ఆయన సాహిత్య సృజనకు. నేను చెప్తున్నా కదా, అసలు నోబెల్ ప్రైజ్కు అర్హుడైన కవి తెలంగాణలో చాలామంది ఉన్నారు, బట్ ఫస్ట్ ప్లేస్లో మనం గద్దర్ను పెట్టవచ్చు. అది పద్మ అనేది ఆయనకి చాలా చిన్నది. అది అది పద్మ అవార్డు కనుక గద్దర్కి ఇస్తే ఆ గౌరవం పద్మ అవార్డుకు వస్తుంది, గద్దర్ కాదు.
ఓకే.
కానీ గద్దర్ చాలా ఎదిగిపోయాడు తెలంగాణలో. ఒక రాజకీయ పర్సనాలిటీస్లలో గత యాభై ఏళ్లలో కేసీఆర్కి వచ్చినంత గౌరవం ఎవరికి రాలే. ఒక టవరింగ్ పర్సనాలిటీ. సేమ్ సాహిత్యంలో కూడా ఎవరి గురించి చెప్పుకోవాలన్నా ఈవెన్ కాళోజీ లాంటి వాళ్ళు గొప్ప సాహిత్యాన్ని క్రియేట్ చేసినా కూడా జనం దగ్గరికి తీసుకుపోగలిగిన సాహిత్యాన్ని అద్భుతంగా మలిచిన వ్యక్తి గద్దర్. గద్దర్ సాహిత్య సృజనకు మనం ఏ ఏ అవార్డు అయినా అది ఆ అవార్డు గౌరవం తప్ప గద్దర్ కాదు. అన్నిటికంటే అవార్డుల కంటే ఎదిగిపోయిన మనస్తత్వం ఆయనది. కాబట్టి గద్దర్కు గద్దర్ విషయంలో ఎవరు మాట్లాడినా కూడా తప్పే అవుతుంది. ఒకటి revanth reddyని అభినందించాలి, ఎందుకంటే గద్దర్ పేరు మీద అవార్డు క్రియేట్ చేశాడు. గద్దర్ డాటర్కు రాజకీయంగా అవకాశం వేయడమే కాకుండా ఇవాళ సాంస్కృతిక సారథికి బాధ్యతలు ఆమెకు అప్పచెప్పడం అన్నీ కూడా డెఫినెట్గా గద్దర్ను గౌరవించుకోవడం అంటే తెలంగాణను గౌరవించడం.
రైట్. అంటే గద్దర్ కూతురు గారి ప్రస్తావన వచ్చింది కాబట్టి, అంటే ఒక సాంస్కృతిక సారథి చైర్మన్ పదవికి పరిమితం చేసిరా, లేకపోతే ఉన్నతమైన పదవులు ఏమైనా ఇచ్చే అవసరం ఉండినా గద్దర్ కుటుంబానికి?
ఆమెకు ఎమ్మెల్యే అవకాశం ఇచ్చారు, గెలవలేదు.
రెండవసారి ఉప ఎన్నిక వచ్చినప్పుడు ఇచ్చే అవకాశం ఉన్నా ఎందుకు ఇవ్వలేదంటే?
అంటే మొదటిసారి ఆమె ఓడిపోయింది కాబట్టి రెండోసారికి ఆమె రైట్ క్యాండిడేట్ కాదేమో, ఎట్టి పరిస్థితుల్లో గెలవాలి అని ఆయన అనుకున్నాడు. అందుకని బీజేపీ క్యాండిడేట్ని తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వడం వల్ల ఆ బీజేపీలో ఆయనకున్న పలుకుబడి, కాంగ్రెస్లో ఈ సింపతి, ఈ రెండు కలిసి వచ్చి ఆయన గెల గెలిచారు. అది కరెక్ట్ డిసిషన్. అది వెన్నెల గారికి కానీ సూర్యకు కానీ ఏదన్నా ఆయన ఇవ్వదలుచుకుంటే భవిష్యత్తులో చాలా ఉన్నది అవకాశం.
రైట్. ఇప్పుడు వ్యక్తిగతంగా పార్టీల పరంగా చూసుకుంటే సరే గెలవడం ముఖ్యం, కాకపోతే ఈ నియమ నిబంధనలు లేకపోతే మోరల్స్, ఎథిక్స్ అన్నీ కూడా కాలరాస్తూ ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు జంపింగ్ జపాంగ్లు అవుతూ ఈ పార్టీలు జంపు జిలానీలకు ముఖ్యంగా కార్యకర్తలను కాదని, కష్టపడ్డలను కాదని ఇటువంటి వాళ్ళని ఇవ్వడం వల్ల లీడర్షిప్ డెవలప్ చేసినట్ట లేకపోతే తొక్కేసినట్ట?
తొక్కేసినట్టు. ఎందుకంటే ఇప్పుడున్న లీడర్ అంటే ఏంటంటే తనకు అనుకూలంగా అన్నిటిని మలుచుకునేవాడు లీడర్.